నందమూరి సినీ వారసుడిగా సినీ రంగ ప్రవేశం చేసిన kalyan ram గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తొలి చూపులోనే మూవీతో తన కెరియర్ను స్టార్ట్ చేసి ఇప్పటికీ స్టార్ డ్యామ్ను సంపాదించుకునేందుకు సతమతమవుతూనే ఉన్నాడు. ఇక ఇదిలా ఉంటే రీసెంట్గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన కళ్యాణ్ రామ్ని ఆ మూవీ ప్రమోషన్లో భాగంగా రిపోర్టర్స్ ఒక ప్రశ్నని అడగడం జరిగింది. అందులో కళ్యాణ్ రామ్తో ఎన్టీఆర్ ఎందుకు అంతలా బక్కచిక్కిపోయారు, మీరు ఏదైనా ట్రైనింగ్ ఇచ్చారా అని అడగ్గా ఆ ప్రశ్నతో అసహనానికి గురైన kalyan ram NTR ఓ సూపర్ స్టార్ అని, ఆయన స్థాయి నేషనల్ లెవెల్లో ఉందని, అలాంటి వ్యక్తి నేనెందుకు సలహాలు ఇస్తానని చెప్పడంతో kalyan ram వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. నిజానికి కెరియర్ ఆరంభంలో బొద్దుగా కనిపించిన jr ntr ఆ తర్వాత నాజుగ్గా మారడానికి లైపోసక్షన్ చేయించుకున్నాడని తనే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అలా అప్పటి నుండి వర్కౌట్, డైట్ అని తన బాడీని మెయింటైన్ చేస్తున్నప్పటికీ తాజాగా jr ntr మనిషి ఉన్న బరువు కన్నా చాలా తగ్గి పీకుపోయినట్లు కనిపించడంతో కొన్ని పుకార్లు షికారు చేస్తున్నాయి. నిజానికి ఇతను ఓజెంపిక్ ఇంజెక్షన్ చేసుకుంటున్నాడని, దీనివల్ల ఇన్సులిన్స్ పెరిగి ఆరోగ్యంగా ఉండడమే కాకుండా సన్నబడతారని ట్రైనర్స్ మరియు డాక్టర్స్ పర్యవేక్షణలో ఈ ఇంజెక్షన్ తీసుకుంటున్నాడని, దీంతో తమకు నచ్చిన షేప్లోకి మార్చనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు kalyan ram స్టార్ హీరోగా ఎదగకపోవడానికి గల కారణాలేంటి? బద్ధశత్రువులా ఉన్న jr ntr, kalyan ram ఇప్పుడు ఒకరినొకరు వదిలి ఉండలేనంతగా ఎలా మారారు? నిజంగానే kalyan ram అప్పుల్లో కూరుకుపోయాడా? ఇప్పుడు kalyan ram నెట్వర్త్ ఎంత అని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. నందమూరి kalyan ram ఇతను 1978 జూలై 5న తెలంగాణ హైదరాబాద్లో నందమూరి కుటుంబంలో జన్మించాడు. తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి లక్ష్మీకుమారి. ఇతడికి జానకిరామ్ అనే అన్నయ్య, సుహాసిని అనే చెల్లెలు కూడా ఉన్నారు. ఇక kalyan ram పుట్టినప్పటి నుండే తన తాత, బాబాయ్ యాక్టింగ్ని చూస్తూ సినిమా వాతావరణంలో పెరగడంతో తనకి కూడా యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఈ క్రమంలోనే kalyan ram తండ్రి హరికృష్ణ గారు శాలిని అనే ఎన్టీఆర్ గారి పిఏతో సీక్రెట్గా డేట్ చేయగా పెళ్లి కాకుండానే వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా జూనియర్ ఎన్టీఆర్కి జన్మనిచ్చారు. ఇక ఈ విషయం kalyan ram ఇంట్లో తెలిసి అప్పటి నుండి జూనియర్ ఎన్టీఆర్ని, ఆమె తల్లిని తమ ఫ్యామిలీకి దూరంగా పెట్టారు. కానీ సీనియర్ ఎన్టీఆర్ గారు వీరిని ఆదరిస్తూ తన సినీ వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ని తీసుకురావాలని ఆ బాధ్యతల్ని రామోజీరావు, రాఘవేంద్రరావుకి అప్పగించారు. ఇక ఎన్టీఆర్ గారు తీసుకున్న ఈ నిర్ణయం kalyan ram తల్లికి నచ్చలేదు. దీంతో ఎలాగైనా కళ్యాణ్ రామ్ని ఎన్టీఆర్ గారి సినీ వారసుడిగా తీసుకురావాలని తనని చైల్డ్ ఆర్టిస్ట్గా బాలకృష్ణతో బాలగోపాలుడు మూవీలో యాక్ట్ చేపించడం ద్వారా సినీ రంగ ప్రవేశం చేపించారు.
ఇక ఎన్టీఆర్ గారు మాత్రం కళ్యాణ్ రామ్ని చదువులు పూర్తయ్యే వరకు సినిమాలో నటించవద్దని, ఇప్పుడు చదువులపై దృష్టి సారించామని చెప్పడంతో అప్పటి నుండి కళ్యాణ్ రామ్ చదువులపై కాన్సన్ట్రేట్ చేశాడు. ఇక కళ్యాణ్ రామ్ తన స్కూలింగ్ని హైదరాబాద్లోని సెయింట్ పాల్ స్కూల్లో చదివినప్పటికీ స్కూల్ హాలిడేస్ ఉన్నప్పుడు తరచూ షూటింగ్ లొకేషన్స్కి వెళ్తుండడంతో తన దృష్టి చదువుల మీద నుండి మల్లుతుందేమో అని విజయవాడలోని కేసీపీ సిద్ధార్థ్ ఆదర్శ్ రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించి అక్కడే హాస్టల్లో ఉంచారు. ఇక చదువుల్లో చురుగ్గా ఉన్న కళ్యాణ్ రామ్ సినిమాలను వదిలేసి యుఎస్కి వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలి అనుకున్నాడు. అలా తన బీటెక్ని కోయంబత్తూర్లోని ఇంజనీరింగ్ కాలేజీలో పూర్తి చేసి తన మాస్టర్స్ని చికాగోలోని ఐఐఓటి ఇన్స్టిట్యూట్లో కంప్లీట్ చేశాడు. ఇక మాస్టర్స్ పూర్తవగానే కళ్యాణ్ రామ్కి చికాగోలోని ఒక IT కంపెనీలో జాబ్ చేస్తూ అక్కడే సెటిల్ అయ్యాడు. ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్కి చదువు అబ్బని కారణంగా తన 18 ఏళ్లకే హీరోగా లాంచ్ అయ్యాడు. అలా రామోజీరావు ప్రొడ్యూస్ చేసిన ఎన్టీఆర్ మొదటి మూవీ అయిన నిన్ను చూడాలని మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వగా ఆ మూవీలో ఎన్టీఆర్ లుక్స్ మరియు యాక్టింగ్ చూసి నందమూరి ఫ్యామిలీ ఇతని లైట్ తీసుకుంది. కానీ ఎప్పుడైతే స్టూడెంట్ నెంబర్ 1 మూవీతో సక్సెస్ అయ్యాడో అప్పటి నుండి కళ్యాణ్ రామ్ తల్లిగారు తన పెద్ద కొడుకు జానకి రామ్కి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ లేకపోవడంతో యుఎస్లో ఉన్న కళ్యాణ్ రామ్కి కాల్ చేసి జూనియర్ ఎన్టీఆర్ను ఇలాగే వదిలేస్తే నందమూరి సినీ వారసుడిగా అయ్యేలా ఉన్నాడని, ఆ స్థానం నీకే దక్కాలని చెప్పడంతో చిన్నప్పటి నుండి jr ntr అంటే పడని కళ్యాణ్ రామ్ ఎలాగైనా తనే సీనియర్ ఎన్టీఆర్ వారసుడు కావాలని తను చేస్తున్న జాబ్ని వదిలేసి హైదరాబాద్కు వచ్చేశాడు. ఇక అలా తన తండ్రి హరికృష్ణ గారితో తనకి హీరో అవ్వాలని ఉందని, జాబ్ చేయడం ఇష్టం లేదని చెప్పగా హరికృష్ణ గారు ముందుగా వద్దని చెప్పినా తను అప్పటికే జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్ చేయడంతో ఒకవేళ కళ్యాణ్ రామ్కి సపోర్ట్ చేయకపోతే కుటుంబంలో గొడవలు వస్తాయని తమ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన రామోజీరావు గారిని కలిసి విషయం మొత్తం చెప్పగా అతను తొలి చూపులోనే అనే మూవీని ప్లాన్ చేశారు. ఇక ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే కళ్యాణ్ రామ్ యాక్టింగ్, డ్యాన్స్లో కూడా ట్రైనింగ్ తీసుకుని రెడీ అయ్యాడు. ఇదిలా ఉంటే జూనియర్ ఎన్టీఆర్ కంటే కళ్యాణ్ రామ్కి మంచి హైట్, లుక్స్, పర్సనాలిటీ ఉండడంతో జనాలు కళ్యాణ్ రామ్ని ఈజీగా యాక్ట్రెస్ చేస్తారని నందమూరి ఫ్యామిలీ అనుకుంది. అలా భారీ ఎక్స్ప్రెషన్స్తో 2003 అక్టోబర్ 9న తొలి చూపులోనే మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయినా ఆ వెంటనే అశ్విని దత్ ప్రొడ్యూసర్గా కన్నడలో పునీత్ రాజ్ కుమార్ యాక్ట్ చేసి హిట్ అయిన అభి మూవీ రైట్స్ని తీసుకొని తెలుగులో అభిమన్యుగా కళ్యాణ్ రామ్తో చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో కళ్యాణ్ రామ్ మానసికంగా కృంగిపోయాడు. ఇక ఎలాగైనా jr ntr ముందు తాను గెలవాలనే పట్టుదలతో పాటు తనకి తన అన్నయ్య జానకిరామ్ గారు కూడా సపోర్ట్ చేయడంతో 2 సంవత్సరాలు బ్రేక్ తీసుకొని fights, horse riding, dance, body fitness ట్రైనింగ్ని తీసుకొని రీఎంట్రీ ఇవ్వాలనుకున్న కళ్యాణ్ రామ్ అప్పటికే ఫ్లాప్ మూవీస్ ఇవ్వడంతో ఎవరు కూడా ఇతనితో మూవీస్ చేసేందుకు ముందుకు రాలేదు. దీంతో కళ్యాణ్ రామ్ అన్నయ్య జానకిరామ్ గారు ప్రొడ్యూసర్గా మారి మంచి స్టోరీ కోసం వెతుకుతున్నప్పుడు అప్పటి వరకు అసిస్టెంట్ డైరెక్టర్గా 8 ఏళ్లు వర్క్ చేసిన డైరెక్టర్ సురేందర్ రెడ్డి ఈ అన్నదమ్ముల అతనొక్కడే స్టోరీని చెప్పగా అది వారికి బాగా నచ్చడంతో వెంటనే ఆ మూవీ షూటింగ్ని స్టార్ట్ చేశారు. అలా ఈ మూవీ ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా 2005లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు కళ్యాణ్ రామ్కి హీరోగా మంచి గుర్తింపు వచ్చింది. ఇక కళ్యాణ్ రామ్ ఆ హిట్తో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాదనుకున్నాడు. అందుకు తగ్గట్లే బయట ప్రొడక్షన్స్ నుంచి ప్రొడ్యూసర్స్ కూడా కళ్యాణ్ రామ్ డేట్స్ కోసం ఎగబడటం మొదలుపెట్టారు. అలా ఆ తర్వాత అసాధ్యుడు, లక్ష్మీ కళ్యాణం, విజయదశమి అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ని చేసిన కళ్యాణ్ రామ్ అన్ని మూవీస్లోనూ ఒకే రకమైన యాక్టింగ్ని చేయడంతో అన్ని మూవీస్ ఫ్లాప్ అయ్యాయి. దీంతో కళ్యాణ్ రామ్ పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చిందని చెప్పొచ్చు. ఇక మరోవైపు jr ntr మాత్రం బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగితే కళ్యాణ్ రామ్ మాత్రం స్ట్రగులర్గా ఉండేవాడు. కానీ జానకిరామ్ గారు తన తమ్ముడిని ఎలాగైనా ఇండస్ట్రీలో సక్సెస్ చేయాలని తన వంతు ప్రయత్నాలు చేస్తుండేవాడు. ఈ క్రమంలోనే వసరాజు అనే డాక్టర్ ఫార్మా రంగంలో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఉంటూ తమకంటూ మంచి గుర్తింపును పొందారు. ఇక ఇతనికి హరి అనే అబ్బాయి, స్వాతి అనే అమ్మాయి ఉండగా స్వాతి ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయితే హరి తన తండ్రి బిజినెస్ని దగ్గరుండి చూసుకుంటూ ఉండేవాడు. ఇక అప్పటికి 28 ఏళ్ళైనా కళ్యాణ్ రామ్కి పెళ్లి చేయాలని అమ్మాయిని వెతికే క్రమంలో హరికృష్ణ గారు స్వాతి గురించి తెలుసుకుని కళ్యాణ్ రామ్తో తనకి పెళ్లి ఫిక్స్ చేశారు. అలా 2006 ఆగస్టు 9న కళ్యాణ్ రామ్ స్వాతి గారికి ఘనంగా పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కూడా జన్మించారు. ఇక ఇదిలా ఉంటే కళ్యాణ్ రామ్ని సక్సెస్ చేసేందుకు తన అన్న జానకిరామ్తో పాటు తన బావమరిది హరి కూడా తోడై మూవీస్ను చేయడం మొదలుపెట్టారు. అలా హరే రామ్, జై భవ, కత్తి, ఓం 3D అనే మూవీస్ని చేయగా అన్ని మూవీస్ కూడా ఫ్లాప్ అయి కళ్యాణ్ రామ్ అప్పుల బారిన పడ్డాడు. అయినా కూడా పట్టువదలని విక్రమార్కుడిలా తన సత్తా చాటుకోవాలని కొత్త డైరెక్టర్లను పిలిచి స్టోరీస్ వినే క్రమంలో అనిల్ రావిపూడి కళ్యాణ్ రామ్ని కలిసి పటాస్ స్టోరీని చెప్పగా కామెడీ జోనర్లో ఇప్పటి వరకు తాను ఏ మూవీ చేయకపోవడంతో ఆ జోనర్లో మూవీ ట్రై చేయాలని 7 కోట్ల బడ్జెట్తో ఆ మూవీని స్టార్ట్ చేశారు. ఇక ఈ షూటింగ్ జరిగేటప్పుడు కళ్యాణ్ రామ్కి అన్ని విధాలుగా సపోర్టివ్గా ఉంటూ బ్యాక్ బోన్గా ఉన్న తన అన్న జానకిరామ్ హైదరాబాద్ నుండి విజయవాడకి కారులో వెళ్తుండగా కార్ యాక్సిడెంట్ అయి 2014 డిసెంబర్ 6న మరణించడంతో కళ్యాణ్ రామ్ ఎంతో కృంగిపోయాడు. ఇదిలా ఉంటే హరికృష్ణ గారు చాలా సంవత్సరాల నుండి జూనియర్ ఎన్టీఆర్ని నందమూరి ఫ్యామిలీకి దగ్గర చేయాలని ట్రై చేస్తున్న క్రమంలో jr ntr పెళ్లితో దగ్గర చేయాలని నందమూరి బంధువుల అమ్మాయి అయిన లక్ష్మీ ప్రణతితో పెళ్లి ఫిక్స్ చేసి అందరినీ పిలిచినా ఆ పెళ్లి తర్వాత హరికృష్ణ గారు ఆశించింది జరగలేదని చెప్పొచ్చు. ఈ క్రమంలో తన అన్న జానకిరామ్ మరణం తర్వాత ఒంటరైన కళ్యాణ్ రామ్కి జూనియర్ ఎన్టీఆర్ని దగ్గర చేస్తే వీరిద్దరు కలిసి తమ కెరియర్లో ఎదుగుతారని హరికృష్ణ గారు అనుకున్నారు. ఈ క్రమంలోనే పటాస్ మూవీ రిలీజ్ అయి కళ్యాణ్ రామ్కి మంచి బ్రేక్ రావడం, అలా 7 కోట్ల బడ్జెట్తో చేసిన ఆ మూవీ 29 కోట్లను కలెక్ట్ చేసి హిట్ అవ్వడంతో అప్పటి నుండి మళ్ళీ బయట ప్రొడక్షన్స్ వారు కళ్యాణ్ రామ్తో మూవీస్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించారు. అలా షేర్, ఎమ్మెల్యే, నా నువ్వే, ఇజం అనే మూవీస్ని చేయగా అన్ని మూవీస్ రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో పాటు కిక్ 2 మూవీకి కూడా ప్రొడ్యూసర్గా చేయడంతో ఆ మూవీ కూడా రిలీజ్ అయి డిజాస్టర్ అవ్వగా అప్పిచ్చిన వారు కళ్యాణ్ రామ్కి టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. దీంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు తన అన్న పరిస్థితిని అర్థం చేసుకున్న jr ntr తన డేట్స్ను ఇస్తూ తమ ప్రొడక్షన్లో మూవీస్ చేసేందుకు ఒప్పుకున్నాడు. దీంతో బాబీ కొల్లి చెప్పిన జై లవకుశ మూవీ స్టోరీ తనకు బాగా నచ్చి మరో 45 కోట్లను అప్పు తెచ్చి ఆ మూవీని చేయగా జై లవకుశ మూవీ రిలీజ్ అయి 175 కోట్ల కలెక్షన్తో సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో అప్పటి వరకు తను చేసిన అప్పులన్నీ తీరిపోయాయి. ఇక ఇదే సమయంలో హరికృష్ణ గారు యాక్సిడెంట్లో మరణించగా అప్పటి నుండి కళ్యాణ్ రామ్కి ఎన్టీఆర్కి మరింత బాండింగ్ పెరిగి వీరిద్దరూ కలిసి ఫంక్షన్స్కి పార్టీలకు హాజరవ్వడం ద్వారా తమ మధ్య సమస్యలు లేవని జనాలకి, నందమూరి అభిమానులకు తెలియజేశారు. కానీ అప్పటి వరకు కళ్యాణ్ రామ్కి సపోర్ట్ చేసిన బాలకృష్ణ తను ఎప్పుడైతే ఎన్టీఆర్తో క్లోజ్ అయ్యాడో అప్పటి నుండి వీరిద్దరిని కలవడం, మాట్లాడడం మానేశాడు. అయినా అదంతా పట్టించుకొని కళ్యాణ్ రామ్ బింబిసారా, అమిగోస్, ఎంత మంచి వాడవురా అనే మూవీస్ను చేయగా అన్ని మూవీస్ ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి jr ntr వచ్చి అన్నకి తన వంతు సపోర్ట్ని చేయడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ఎన్టీఆర్ యాక్ట్ చేసిన దేవరా మూవీకి కళ్యాణ్ రామ్ తన బావమరిదితో కలిసి 200 కోట్ల బడ్జెట్తో ప్రొడ్యూస్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి 500 కోట్లు కలెక్ట్ చేయడంతో మళ్ళీ దేవరా 2కి కూడా కళ్యాణ్ రామ్ ప్రొడ్యూసర్గా చేయడం గమనార్హం. ఇక ఈ క్రమంలోనే తాజాగా కళ్యాణ్ రామ్ హీరోగా యాక్ట్ చేసిన Arjun son of Vyjayanthi movie 2025 April 18న release అయి మిక్స్డ్ టాక్ తెచ్చుకోవడంతో ఆ మూవీని చూసిన చాలా మంది నెటిజన్లు కళ్యాణ్ రామ్ హీరో కంటే ప్రొడ్యూసర్గానే సక్సెస్ అవుతాడని తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక కళ్యాణ్ రామ్ ఒకవైపు ఎన్టీఆర్ బ్యానర్ని, మరోవైపు ఆదిత్య క్రియేటివ్ స్టూడియో అనే విఎఫ్ఎక్స్ కంపెనీతో పాటు తన బావమరిదితో కలిసి ఫార్మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం, ఎన్టీఆర్తో కలిసి రియల్ ఎస్టేట్ మరియు స్టార్టప్ కంపెనీలో కూడా ఇన్వెస్ట్ చేయగా తన భార్య ఆస్తులతో కలిపి కళ్యాణ్ రామ్ నెట్వర్త్ ఇప్పుడు 1000 కోట్లుంటుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కళ్యాణ్ రామ్ హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా 24 మూవీస్లో యాక్ట్ చేయగా 12 మూవీస్కి ప్రొడ్యూసర్గా వ్యవహరించాడు. మీకు కళ్యాణ్ రామ్ నటించిన సినిమాలో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.